సినీ నటుడు లోబో అలియాస్ మహమ్మద్ ఖయ్యూంకు ఏడాది జైలు శిక్ష పడింది. లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ జనగామ కోర్టు తీర్పు ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన కేసులో దాదాపు ఏడేళ్ల తర్వాత ఇప్పుడు లోబోకు శిక్ష పడింది. రెండు వేల పద్దెనిమిదిలో ఓ వీడియో షూట్ చేసేందుకు లోబో తన టీంతో వరంగల్ వెళ్లాడు. అక్కడ రామప్ప, లక్నవరం, భద్రకాళి చెరువులు ప్రాంతంలో షూటింగ్ చేశాడు. అక్కడి నుంచి తిరిగి హైదరాబాద్ వస్తున్న సమయంలో రఘునాథ్పల్లి మండలం నిడిగొండ వద్ద కారు వేగంగా నడుపుతూ ఓ ఆటోను ఢీకొట్టాడు లోబో. ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే చనిపోయారు. మిగిలిన వాళ్లకు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు రఘునాథపల్లి పోలీసులు లోబో మీద కేసు నమోదు చేశారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన కేసులో ఈ కేసులో లోబోకు బెయిల్ కూడా వచ్చింది. అప్పటి నుంచి విచారణ కొనసాగుతూనే ఉంది. ఏడేళ్ల తర్వాత ఇప్పుడు కేసులో కోర్టు తీర్పునిచ్చింది. లోబో తప్పుందని తేలడంతో ఏడాది జైలు శిక్ష, పన్నెండు వేల ఐదు వందల జరిమానా విధిస్తూ తీర్పు వెల్లడించింది.